మన తండ్రియైన దేవుని చిత్తప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలములోనుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్నుతాను అప్పగించుకొనెను. గలతీయులకు వ్రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము నాలుగవ వచనము. మన తండ్రియైన దేవుని చిత్తప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలములోనుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్నుతాను అప్పగించుకొనెను. గలతీయులకు వ్రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము నాలుగవ వచనము. మన తండ్రియైన దేవుని చిత్తప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలములోనుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్నుతాను అప్పగించుకొనెను. గలతీయులకు వ్రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము నాలుగవ వచనము.